అందరికీ నమస్కారం అండి. kakarakaya వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అవి పిల్లల్ని అడిగినా చెప్తారు. కానీ మనం రోజు వారి దాన్ని తీసుకోవడం అయితే కుదరదు. ఒకరోజు కూర చేసుకున్నామంటే ఒక రోజుతోనే అయిపోతుంది. కారపొడి చేసుకుంటే మూడు నాలుగు రోజులు తింటాము. పులుసు చేసుకుంటే ఒకరోజు తింటాము, లేదా రెండు రోజులు తింటాము. ఈరోజు నేను తయారు చేసి చూపించబోయే kakarakaya pachhadiని అయితే పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు రోజు తినచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల పైనే కూడా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. డయాబెటిక్ వాళ్ళే కాకుండా మామూలుగా కూడా మనం రోజు ఈ kakarakaya తీసుకోవడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసి ఈ పచ్చడిని వేసి ఒకసారి రుచి చూపించారు అని అంటే రోజు తినడానికి కూడా ఇష్టపడతారు. హెల్దీగా ఉన్న వాటిని రోజు తీసుకోవడం చాలా మంచిది. హెల్దీగా ఉంటూ రుచిగా ఉంటే తప్పకుండా అందరూ తినడానికి ఇష్టపడుతుంటారు. మరి అందరూ ఇష్టపడేటట్టు రోజు kakarakaya తినాలి అని అంటే తప్పకుండా ఈ రెసిపీని చూసి ప్రిపేర్ చేయండి. ఇంట్లో అందరు కూడా రోజు kakarakaya తినేటట్టు చేస్తారు. మరి వీడియోలోకి వెళ్ళే ముందు తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ నేను మూడు kakarakayalని తీసుకుంటున్నాను. kakarakayalaki పైన పెచ్చు తీయడం కానీ, మజ్జిగలో ఉడకబెట్టడం కానీ, లేకపోతే ఉప్పుతో బాగా పిసికేయడం కానీ చేయడం లేదు. యాజ్ it ఈస్గా ఎలా ఉన్నాయో అలాగే తీసుకుంటున్నాను. కాబట్టి వాటి మీద ఉన్న డస్ట్ ఇంకేదైనా పోవాలి అని అంటే ముందుగా ఉప్పు నీళ్ళల్లో బాగా కడిగేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో బాగా కడిగిన తర్వాత వాటర్ అంతా ఉంచేసుకొని వీటికి తలా తోకల్ని కట్ చేసుకోవాలి. అలాగే కాయ పెద్దదైనా చిన్నదైనా మధ్యలోకి కట్ చేసేసుకోండి. ఇలా అన్నిటినీ కూడా ఇలాగే చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని స్టీమ్ మీద ఉడకబెట్టుకోవాలి. మీకు స్టీమ్ చేసే గిన్నె ఏదైనా ఉంటే అది యూస్ చేయండి, లేకపోతే ఇడ్లీ పాత్రలోనైనా సరే ఉడకబెట్టుకోవచ్చు. ముందుగా కింది పాత్రలో వాటర్ పోసేసి పైన చిల్లుల గిన్నెలో kakarakaya ముక్కల్ని పెడుతున్నాను. మూత పెట్టేసుకొని మీడియం టు లోకి అడ్జస్ట్ చేసుకుంటూ kakarakayani ఉడకబెట్టుకోవాలి. దీనిలోకి రెండు పెద్ద టమాటాలను కూడా తీసుకొని కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి ముక్కలుగా కోసి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర ఇవి వేసేసి మంటని సిమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. దీంట్లోనే ధనియాలను కూడా వేసుకోవచ్చు. నాకు పౌడర్ ఉంది కాబట్టి నేను పౌడర్ని యూస్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర పౌడర్ లేకపోతే ధనియాలను కూడా రెండు స్పూన్ల వరకు వేసేసుకొని మంచి సువాసన వచ్చే వరకు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో టమాటాలను వేయించుకోవడం కోసం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలను వేసుకొని ఇది ముక్క పూర్తిగా మెత్తబడే వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
ఈ టమాటాలు ఉడుకుతున్నప్పుడే ఒకసారి మనం kakarakaya ముక్కల్ని కూడా చూద్దాము. కలర్ చేంజ్ అయ్యి మెత్తబడితే చూడంగానే మనకు తెలుస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు పక్కన పెట్టి కాస్త వేడి తగ్గిన తర్వాత వాటి లోపల ఉన్న గింజల్ని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని మీకు నచ్చినటువంటి షేపులో, నచ్చినటువంటి సైజులో ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ముందుగా లోపల ఉన్న గింజలను అయితే తప్పకుండా తీసేయాలి. తర్వాత నేను చూపిస్తున్న మాదిరిగా ముక్కలుగా కట్ చేసుకోండి, లేదా మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి పెట్టుకొని కాస్త ఆరనివ్వండి. ఇప్పుడు టమాటా ముక్కలు మగ్గిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ఈనెలు లేకుండా గింజలు లేకుండా తీసుకొని టమాటా ముక్కల్లో కలిపి మరొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు చింతపండు మెత్తబడే వరకు ఉడకనివ్వండి. చింతపండు టమాటా బాగా మగ్గిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్నటువంటి దినుసులన్నింటినీ కూడా జార్లోకి వేసేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, పొడి ఇలా వస్తుంది. టమాటా ముక్కల్ని తీసి వేరే ప్లేట్లోకి వేసుకున్న తర్వాత అదే ప్యాన్లో పచ్చడికి తగినంత ఆయిల్ని కూడా వేసుకొని హీట్ చేసేసి పక్కన పెట్టుకున్నటువంటి kakarakaya ముక్కల్ని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నటువంటి పొడిలో పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని చల్లారినటువంటి టమాటో చింతపండును కూడా వేసేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని సారీ హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం తగినంత మీకు నచ్చినంత మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. తర్వాత తగినంత ఉప్పును వేసుకోండి. ఉప్పును వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు. చూసారు కదా, మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మధ్యస్థంగా ఉంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు kakarakaya ముక్కలు కూడా ఫ్రై అయిపోతుంటాయి. మధ్య మధ్యలో వాటిని కూడా కలుపుకుంటూ ఉండండి. kakarakaya ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మూడు నుంచి నాలుగు వరకు ఎండుమిరపకాయలని వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత దీంట్లోకి పోపును వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకొని ఫ్రై చేసుకోండి.
పచ్చి పచ్చిగా లేకుండా మంచిగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోండి. పోపు వల్ల కూడా పచ్చడికి మంచి రుచి అనేది వస్తుంది. తర్వాత కాస్తంత కరివేపాకును కూడా వేసేసుకొని కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువని యాడ్ చేయండి. ఇంగువ వల్ల కూడా పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. ఇంగువని యాడ్ చేసేసి ఒకసారి మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపు పూర్తిగా చల్లారనివ్వండి. ఇందాక మనం బౌల్లోకి పచ్చడి తీసుకున్నాం కదా, దాంట్లోకి kakarakaya ముక్కల్ని కూడా కాస్త చల్లారిన తర్వాత వేసుకోండి. ఒక్కసారి అలా పై పైన కలిపేసుకొని ఒకసారి ఉప్పును చెక్ చేసుకోండి. ఉప్పు తక్కువైతే మాత్రం ఈ స్టేజ్లో మీరు కలుపుకోండి. నాకైతే తక్కువేం అవ్వలేదు, కరెక్ట్గా సరిపోయింది. చల్లారినటువంటి తాలింపుని పచ్చడిలోకి వేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. బయట పెట్టినా కానీ దాదాపు వారం వరకు నిల్వ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా రోజు తినచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ రోజు కంటే కూడా రెండవ రోజు మనకి kakarakaya ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. కాబట్టి kakarakaya pachhadini టేస్టీగా హెల్తీగా రోజు తీసుకున్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు నచ్చిందో లేదో కమెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ అనే ఆప్షన్ వస్తుంది, తప్పకుండా హైప్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you for watching.